బ్లాంకెట్స్ కూడా ఈ హాస్టల్లో ఉండే పిల్లలకి బ్లాంకెట్స్ కూడా వాళ్ళు ఇవ్వటం జరిగింది. దాదాపు 250 బ్లాంకెట్స్ మన జిల్లాకి ఇచ్చారు. వారు టీం ఈరోజు ఆదిత్య గారి ఆధ్వర్యంలో ఇన్ఫోసిస్ వారిని వచ్చారు. వారిని మనము యాజ్ ఎ టోకెన్ ఆఫ్ గ్రాటిట్యూడ్గా మరి జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వారికి ఈ విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళకి ఇవి ఇవ్వటము. అదేవిధంగా ఈ సిస్టమ్స్ ఏదైతే ఉన్నాయో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్కి కన్సర్న్డ్ డిటిడబ్ల్యూ గారు, అదేవిధంగా డిడి సోషల్ వెల్ఫేర్ గారు వారి స్టాఫ్ని తీసుకొచ్చినట్టయితే ముఖ్యంగా వాళ్ళ ముందు వాళ్ళ చేతుల మీదకి ఇవ్వటం జరుగుతుంది. సో మీరేమైనా బ్లాంకెట్స్ ఇచ్చారు, బ్లాంకెట్స్. తీసుకోండి.
కుమార్, నర్సాపేట లోకల్ 23 వార్డు, 24 వార్డు, మన గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ అండి. సార్ పడుతున్న కష్టం అందరం చూసాం కాబట్టే ఈరోజు బీయింగ్ ఎన్ IT employee వేరే చోట ఉండి మేము చేయగలిగినంత మన ప్రాంతానికి, మన జిల్లాకి మేము చేయగలిగినంత మేము చేయడానికి ప్రయత్నిస్తున్నామండి. మేము మీ నుంచి కోరుకునేది ఒక్కటే, మీ అందరు అధికారులు మీ దగ్గరకు రోజు వందల మంది వస్తూ ఉంటారు, వాళ్ళు కార్పొరేట్స్ కూడా ఉంటారు. ఎవరన్నా దాతల్లాగా అనిపించినా, వాళ్ళు ఏమన్నా మన సొసైటీ కోసం చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ సమాచారాన్ని కన్సర్న్ అధికారికి కానీ, సార్కి కానీ, లేదంటే ఎవరికి అందజేసినా కానీ మేము వాళ్ళతో గెట్ ఇన్ టచ్ అయ్యి ఎంతవరకు మేము మన కాన్స్టిట్యుయెన్సీకి కానీ లేదంటే డిస్టిక్ కానీ త్రూఅవుట్ అక్రాస్ ఏపీ మేము చేయగలిగిన ప్రయత్నం చేయడానికి మేము చేస్తామండి. ప్రతి దాని మీద ప్రభుత్వం మీద ఆధారపడటం కాకుండా వీలున్నంత వరకు మన ఇండివిజువల్ కూడా మనం ఎంత కాంట్రిబ్యూట్ చేయటం అనేది ఒక్కసారి మనం ఆలోచించుకుంటే సమాజం కూడా మనం ఎంతో కొంత ముందుకు తీసుకెళ్ళగలిగిన వాళ్ళం అవుతామండి. Thank you.
Aditya, నాది గుంటూరు జిల్లా తెనాలి దగ్గర పెరవలి గ్రామం. సో నేను ఇన్ఫోసిస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్నాను. So as a part of the డొనేషన్గా ఇవాళ మనకి ఎడ్యుకేషన్ పోర్ట్ఫోలియోలో మన ప్రాంతం నుంచి కూడా చాలామంది ఎడ్యుకేషన్లో ఇంకా ముందుకెళ్ళాలని థాట్తో ఇవాళ మనం ఒక 40 డెస్క్టాప్స్ మనకి పల్నాడు ప్రాంతంలో డొనేషన్ చేశాము. అలాగే ఇంకొక 35 ఏమైనా వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఇచ్చాము. సో ఈ డెస్క్టాప్స్ వల్ల పిల్లలకి ఎడ్యుకేషన్లో ఇంకా బెటర్గా యూజ్ అయ్యి ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
<clears throat> Good morning, everyone. We thank MLA sir, Arvind Babu Garu, and Joint Collector sir for giving us this opportunity to come to Narasaraopet. Actually, last week మేము ఒక సమ్మిట్ చేసాము, November 12th. We just gave an intimation to sir just a week ago, and then he made it to the event on time, and then అక్కడికి వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. దాని తర్వాత విత్ ఇన్ ఏ వీక్ మేము బ్లాంకెట్స్ పంపించడం జరిగింది, డెస్క్టాప్స్ పంపించడం జరిగింది. అండ్ ఈరోజు మీ అందరి సమక్షంలో అవి డొనేట్ చేయడం కూడా జరిగింది. అట్ the same time ఇక్కడ స్కూల్స్కైనా హాస్పిటల్స్కైనా what else we can do అనేది కూడా నిన్నటి నుంచి we have been discussing regularly, and then we'll see what best we can do for this constituency. Thank you.
Last week South Indian CSR summit జరిగినప్పుడు మేము అటెండ్ అవ్వడం జరిగింది. ఈ ఆంధ్ర నుంచి నేను మన ఇద్దరు ఎమ్మెల్యేలు వెళ్ళటం జరిగింది. ఆ రోజు మన యంగ్ డైనమిక్ సాఫ్ట్వేర్ పిల్లలందరూ కూడా ఇన్ఫోసిస్, టీసీఎస్ వాళ్ళు పిల్లలందరూ యాక్టివ్గా నర్సరావుపేట వస్తాము, మీకు ఏదో ఒకటి హెల్ప్ చేస్తాను ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఆ రూపంలో మరి సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్కి కంప్యూటర్స్ ఒకటి, బ్లాంకెట్స్ అన్నీ మాట ప్రకారం వాళ్ళు రావడం జరిగింది. కాబట్టి పిల్లల్ని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే చక్కటి డైనమిక్ పిల్లలు ఏదో ఒకటి హెల్ప్ చేయాలి పల్నాడు జిల్లాకి, నర్సరావుపేటకి అని రావడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు నర్సరావుపేట మొత్తం కూడా వాళ్ళు మన కమిషనర్ గారు, వాళ్ళ డిఈ గారు అందరూ కూడా రావడం జరిగింది. వల్లప్ప చెరువు దగ్గర కూడా సెంట్రల్ లైటింగ్ అన్నీ ఏర్పాటు చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవాళ ప్రభుత్వం ఒకటే కాదు, మరి ప్రైవేట్ సంస్థలు కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మన పబ్లిక్ సహాయం చేయడానికి రావడం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా ఐటీసీ వాళ్ళు కూడా మరి ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. మరి ఇవన్నీ కూడా ఏదో ఒకటి మరి ప్రైవేట్ సంస్థల ద్వారా మనం చేసుకోవాల్సిన బాధ్యత మనం పెంచుకోవాలి. అధికారులు కూడా ఏదైనా అవకాశం ఉంటే మీరు ఎక్కడన్నా సిఎస్ఆర్ ఫండ్ దొరుకుతాయి అని చెప్తే మేమే డైరెక్ట్గా ప్రయత్నం చేస్తాము. మరి ఈ కార్యక్రమంలో కలెక్టర్ గారికి, మరి ప్రభుత్వ అధికారులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. యంగ్ సాఫ్ట్వేర్ పిల్లలందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తున్నాం.